ప్రజలలో తిరుగుబాటు మొదలైంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే jagadish reddy అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంతే మరి, congress తీర్పు మీద ఎప్పుడో మొదలైంది. మొదలుపెట్టింది మళ్ళీ ఎవరు? మళ్ళీ నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కంటే మొదలు పెట్టింది YRTV. ఇగో మళ్ళా చూడాలి, ఇగో ఈ పిల్లగాడు journalistranjith అనబడే నేను. congress ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలుపెట్టింది మొట్టమొదటిది తెలంగాణలో నేనే, బాజాప్తుగా చెప్తున్నా. ఏ పార్టీలు మొదలు పెట్టక ముందుకే వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేసిన. ఎందుకంటే వీళ్ళ పరిపాలన వీళ్ళు చేయలేరు, వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ కానీ లేకపోతే కాలయాపన చేసే కార్యక్రమాలు చేస్తారు తప్ప వీళ్ళు ఏం చేయలేరు అనేది అర్థమైపోయింది. సో పూర్తి స్థాయిలో మొదలు పెట్టింది నేనే, jagadish reddy గారు. నేను మొదలు పెట్టిన తర్వాత నా వెనుక పోరాటంలో భాగస్వాములయ్యారు మీరంతా. రైట్. నిండు సభలో అబద్ధాలు, కృష్ణా నీళ్లపై అసెంబ్లీలో మాటల యుద్ధం, కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు ఈఎం తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మంత్రి ఉత్తమ్ ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం. సర్కార్లు అన్ని అబద్ధాలేనన్న హరీష్ రావు. ఒక్కో అవాస్తవానికి సవివరంగా క్లారిఫికేషన్. 299 టీఎంసీల వాటాకు ఎలా ఒప్పుకున్నారు సర్కార్ ప్రశ్న. congress హయాంలో నే చేశారని బీఆర్ఎస్ కౌంటర్. మొత్తానికి 21 సార్లు మైక్ కట్ చేశారు. హరీష్ రావు మాట్లాడుతుంటే పదే పదే అడ్డు తలిగిన అధికార పార్టీ, మధ్యలో మాట్లాడిన సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు సర్కార్ తీరుపై హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చూడొచ్చు. స్పీకర్ అసహనం. ఆ తీర్మానంపై సభలో హరీష్ రావు మాట్లాడుతుండగా పదే పదే ఎవరు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు అడ్డుతలు. దీంతో స్పీకర్ చాలాసేపు ఇబ్బంది పడ్డారు. స్పీకర్ హరీష్ రావు వైపు చూస్తుండగా కుడివైపు నుంచి సీఎం, మంత్రులు లేచి నిలబడ్డారు. వాళ్ళు లేచారనే విషయాన్ని పక్కనే ఉన్న అధికారి పదే పదే ఆయనకు చెప్పడం, అప్పుడు ఆయన సీఎం పేరు, మంత్రుల పేరు పిలిచి మాట్లాడాలని చెప్పడం, చాలాసేపు ఇదే జరగడంతో ఆయన విసుగెత్తిపోయారు. ఒక సందర్భంలో చుప్ అంటూ కూడా తల పట్టుకున్నారు. అయిపోయింది. ఒక సభకు సంబంధించి హూందాతనంగా ఉండాల్సిన వీళ్ళు ఈ సభను ఆగమాగం చేసి పడేసారు. ఇక అర్థం చేసుకోరు. పవర్ కట్స్తో అసెంబ్లీ ఆవరణలో జనరేటర్. ఇక చూసిర్రు కదా, అసెంబ్లీ ఆవరణకు సంబంధించి జనరేటర్ను తీసుకొచ్చారు. అది కథ.